హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము జ్యూస్ అంగడి కాడికి వచ్చేసాము. ఇక్కడైతే గ్రేప్ జ్యూస్ అయితే చేయమన్నాను అనమాట. ఒకటి బ్రదర్ అయితే ఇప్పుడు గ్రేప్ జ్యూస్ అయితే చేస్తున్నాడు. మీరు చూడొచ్చు, బ్లాక్ కలర్ గ్రేప్స్. ప్రైస్ అనుకొస్తే ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. ఈ బ్రదర్ దగ్గర వెజిటేబుల్తో జ్యూస్ చేస్తాడు, అట్లాగే ఫ్రూట్స్తో కూడా జ్యూస్లు ఉన్నాయి. ఎండాకాలం దగ్గర పడుతుంది, జ్యూస్లు అయితే బాగా తాగండి. బ్రదర్ అయితే గ్రేప్స్ అయితే వేసినాడు. మన వీడియోస్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. షుగర్ అయితే యాడ్ చేస్తున్నాడు, మీరైతే షుగర్ లేకుండానే జ్యూస్ చేసుకోండి, హెల్త్కి మంచిది. ఇప్పుడైతే ఐస్ అయితే వేస్తున్నాడు. ఐస్ కూడా వాడొద్దండి మీరు, ఐస్ షుగర్ లేకుండానే ఒట్టి గ్రేప్స్ వాటరు, గ్రేప్స్ వాటరు రెండే బాగుంటుంది, హెల్త్కి మంచిది అనమాట. ఫ్రెష్గా ఉంటుంది జ్యూస్ కూడా హెల్తీగా ఉంటుంది. దీంట్లో అయితే వాటర్ అయితే యాడ్ చేసినాడు. ఇప్పుడైతే మిక్సర్ చేయబోతాడు దీన్ని. ఒక మినిమం ఒక రెండు మూడు నిమిషాలు అయితే పట్టింది మొత్తాన్ని మిక్స్ చేయడానికి. లోపల అయితే గింజలు కూడా ఉంటాయి బ్లాక్ కలర్ గ్రేప్స్కి అయితే. మొత్తం మిక్స్ అవ్వాలి కాబట్టి బ్రదర్ అయితే మిక్స్ చేసేసినాడు. మన జ్యూస్ అయితే ఆల్రెడీ రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు వడగడుతున్నాడు. మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్కి దానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ప్రైస్ అనుకొస్తే వర్త్ అనిపిస్తుంది. ముప్పై రూపాయలకి అయితే ఇంత గ్రేప్స్ జ్యూస్ అయితే వస్తూ ఉంది. వీళ్ళు వాడే మిక్సర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. జ్యూసులకు వాడే మిక్సర్లో ఫాస్ట్గా అయితే బాగా ఫ్రెష్గా జ్యూస్ అయితే వచ్చేసింది. మొత్తం ఫ్రెష్ చేస్తున్నాడు. మన జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఇప్పుడు డిస్ గ్లాస్లో పోసి చేసినాడు. ప్రైస్ అనుకొస్తే ముప్పై రూపాయలు వర్త్. మీకు వీడియో నచ్చిన నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.